ఏడవ తరగతి చెందినటువంటి తెలుగు పాఠ్యపుస్తకంలోని చదువు అనే పాఠ్యభాగం రచయిత కవి కొరవి గోపరాజు గురించి తెలుసుకుందాం. ఈయన యొక్క పేరులోనే ఆయన మొత్తం అంశాలు కింద రాయడం జరిగింది, వాటిని వివరిస్తా. ఫస్ట్ దీని గురించి చూద్దాం. కొరవి గోపరాజు తల్లిదండ్రులు కామాంబిక, కసవరాజు. గోపరాజు నిజామాబాద్ జిల్లాలోని భీంగల్ ప్రాంతం వాడు. ఆ నాటి పల్లికొండ సంస్థానాధీశుడు. మహారాజు రాణా మల్లన ఆస్థాన పండితుడు. సాహిత్యంతో పాటు రాజనీతి, ఛందస్సు, యోగము, జ్యోతిష్యం మొదలైన శాస్త్రాలలో ప్రవీణుడు. అందరికీ సులభంగా అర్థమయ్యే విధంగా కథలు చెప్పడం ఈయన ప్రత్యేకత. ఈయన పదిహేనవ శతాబ్దం వాడు. చూడండి, ఈయన పేరులోనే ఈయన గురించి మొత్తం చెప్తా. కొరవి గోపరాజు. ఫస్ట్ ఇక్కడ పా ఉంది కదా, దాన్ని ఫా అనుకోండి. ఫా ఫా అంటే ఫిఫ్టీన్, పదిహేనవ శతాబ్దం వాడు. ఈయన తల్లిదండ్రులు అండి. ఇక్కడ కో ఉంది కదా, కో అంటే క కసవరాజు తండ్రి, తల్లి ఏమో కామాంబిక. ఇక్కడ వి ఉంది కదా, ఇది కాసేపు నీ అనుకోండి. నీ అంటే నిజామాబాద్ జిల్లా భీంగల్ ప్రాంతం వాడు. ఈ తల్లిదండ్రులు అయిపోయింది, ఈయన ఎక్కడ పుట్టిండో అయిపోయింది. ఇక్కడ చూడండి, ఈయన పల్లికొండ సంస్థానాధీశుడు. ఇక్కడ పా ఉంది కదా, పాప, ఈ పా పల్లికోన సంస్థానాధీశుడు. ఈయన ఏ ఆస్థాన పండితుడు అంటే రా ఉంది కదా, రాణా మల్లన ఆస్థాన పండితుడు. ఈయన రాజనీతి, రా అంటే రాజనీతి, జూ అంటే జ్యోతిష్యం, గో అంటే యోగం, వీటిలో ప్రవీణి ప్రవీణుడు. దీంతో పాటు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఒక ఛందస్సు మిస్ అయింది, ఛందస్సు గుర్తుపెట్టుకోండి. ఈయన దేనిలో ప్రత్యేకత అంటే కా ఉంది కదా, కథలు సులభంగా అందరికి అర్థమయ్యే రీతిలో చెప్పడం ఈయన ప్రత్యేకత. ఈ విధంగా తెలుగులో మీకు ఒక పేరులోనే ఈయన గురించి మొత్తం చెప్పిన. ఇటువంటి మంచి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.